హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి పోదాం. తలనొప్పులతో ఎన్ని రకాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మిమ్మల్ని వేధించే తలనొప్పి ఏ రకమో, ఎన్నెన్ని రకాలో తెలుసుకున్నాం. ప్రపంచంలో ఎక్కువగా వేధించే సమస్యల్లో తలనొప్పి ఒకటి. తలనొప్పి అనేది ప్రతి ఒక్కరిని ఎప్పుడో ఒకప్పుడు వేధిస్తూనే ఉంటుంది. తలనొప్పి అనేది ప్రతి ఒక్కరికి అనుభవంలోకి వస్తుంది. తలనొప్పులు అనేవి 8 రకాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు ఆ 8 రకాల తలనొప్పుల గురించి తెలుసుకుందాం. మైగ్రేన్ తలనొప్పి. ఈ తలనొప్పి వచ్చిందంటే తొందరగా తగ్గకుండా కొన్ని రోజుల పాటు అలానే ఉండిపోతుంది. సాధారణంగా ఈ నొప్పి ఒకవైపు మాత్రమే వస్తుంది. కొంతమందికి వాంతులు, వికారం కూడా ఉంటాయి. టెన్షన్ తలనొప్పి. ఈ తలనొప్పి తీవ్రమైన ఒత్తిడికి గురి అయినప్పుడు వస్తుంది. తల చుట్టూ తీవ్రమైన నొప్పి ఉంటుంది. సైనస్ తలనొప్పి. ఈ తలనొప్పి ఉన్నప్పుడు కళ్ళ నొప్పులు, బుగ్గల నొప్పులు తీవ్రమైన ఒత్తిడికి గురి అయినట్టు అనిపిస్తుంది. కొంతమందిలో పంటి నొప్పి ఉంటుంది. అలాగే కొన్ని వాసనలు పీల్చినప్పుడు ఇబ్బందులు ఏర్పడతాయి. ఇంకొకటి థండర్ క్లాప్ తలనొప్పి. ఈ తలనొప్పి తీవ్రంగాను అకస్మాత్తుగా వస్తుంది. ఈ తలనొప్పి 1 నిమిషం నుండి 5 నిమిషాల్లోపు తగ్గిపోతుంది. ఈ థండర్ క్లాప్ తలనొప్పి అయితే ఈ తలనొప్పికి చాలా ప్రమాదకరంగా భావించాలి. ఈ తలనొప్పి వచ్చినప్పుడు తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలి. ఒక్కోసారి ప్రాణాంతకం కూడా కావచ్చును. క్లస్టర్ తలనొప్పి. ఈ తలనొప్పిలో ఒక కన్ను మాత్రమే నొప్పి పుడుతుంది. ఈ తలనొప్పి కారణంగా కన్ను ఎర్రబడి వాపు వస్తుంది. కంటి నుండి నీరు కారడం మరియు ముక్కు దిబ్బట వంటి లక్షణాలు ఉంటాయి. ఈ నొప్పి వచ్చినప్పుడు పావు గంట నుండి 3 గంటల వరకు ఉంటుంది. అలర్జీ తలనొప్పి. అలర్జీలు వచ్చినప్పుడు జలుబు, ముక్కు కారడం మరియు ఎక్కువగా తుమ్ములు వచ్చినప్పుడు ఈ తలనొప్పి వస్తుంది. ఏరోప్లేన్ తలనొప్పి. ఈ తలనొప్పి ప్రతి మందిలో ఒక్కరికి ఉంటుంది. గాలి ఒత్తిడితో మార్పు కారణంగా ఈ తలనొప్పి వస్తుంది. శ్రమ తలనొప్పి. ఎక్కువగా శ్రమ చేసేవారిలో ఈ తలనొప్పి వస్తుంది. పనులు చేసేటప్పుడు, వ్యాయామాలు చేసేటప్పుడు ఈ తలనొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ తలనొప్పి 5 నిమిషాల వరకు ఉంటుంది. అయితే కొంతమందిలో 3 రోజుల వరకు కూడా ఉండవచ్చు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.